పెన్వర్ రొయ్యల కంపెనీలో ప్రేమాయణం, సాక్షాత్తు దైవ సన్నిధి ఎదుట మూడు ముళ్ళ బంధం. సంతోషంగా సాగుతున్న మా కాపురంలో చిచ్చు పెట్టింది వీళ్ళిద్దరే. నువ్వే కావాలంటూ భర్త ఇంటి దగ్గర దీక్షకు దిగిన భార్య పరారైన కుటుంబ సభ్యులు. తిరుపతి జిల్లా వాకాడు మండలం కొండాపురం గ్రామం వడ్డెర కులానికి చెందిన మల్లి జ్యోతి, చిల్లకూరు మండలం బూదనం గ్రామానికి చెందిన చిట్టమూరు శ్రీనివాసులు రెడ్డి, ప్రమీల కుమారుడు జగదీష్ రెడ్డితో పెన్వర్ రొయ్యల కంపెనీలో మొదలైన ప్రేమ గుట్టుచప్పుడు కాకుండా ప్రేమ వివాహానికి దారితీసింది. కొద్ది సంవత్సరాలుగా గూడూరు పలు ప్రాంతాల్లో అద్దె ఇంట్లో ఉంటూ ఒకే చోట చీకా చింత లేని సంతోషకరమైన సంసారం కొనసాగింది. తన భర్త అయినటువంటి జగదీష్ రెడ్డిని తన కుటుంబ సభ్యులు నరేష్ రెడ్డి, మాధురి, ప్రమీల కలిసి కట్నం కోసం అతన్ని మార్చేసి మరో పెళ్లి చేయబోతుండగా మళ్లీ జ్యోతి అడ్డుకోవడం, ప్రేమ వివాహం చేసుకున్న జగదీష్ రెడ్డి కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫలితం లేకపోవడంతో తను తల్లితో కలిసి భూదానం జగదీష్ రెడ్డి ఇంటికి చేరుకోవడం, జ్యోతిని చూసిన కుటుంబ సభ్యులు జగదీష్ రెడ్డితో తన కుటుంబ సభ్యులు ఇంటికి బేగాలు బిగించి పరారయ్యారు. తన భర్తే కావాలంటూ జగదీష్ రెడ్డి ఇంటి వద్ద జ్యోతి దీక్షకు దిగడంతో చూసిన గ్రామస్తులు జ్యోతి పట్ల సానుభూతి చూపడమే గాని ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయారు. ఇదంతా నడుపుతున్నది పెన్వర్ రొయ్యల కంపెనీ ఎండి మధు అని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
సార్, నా పేరు మళ్ళీ జ్యోతి సార్. మాది కొండాపురం, వాకాడు మండలం సార్. ఇక్కడ నేను పునపరవారిపాలెం, చిల్లకూరు మండలం పునకరపాలెం పెన్వర్ కంపెనీలో పనికి వెళ్ళేదాన్ని సార్, రొయ్యల కంపెనీకి. చిట్టమూరు జగదీష్ రెడ్డి అనే అబ్బాయి కూడా పెన్వర్కి వస్తున్నాడు సార్. ఇద్దరం లవ్ చేసుకున్నాం సార్. ఆ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి నన్ను తీసుకెళ్ళిపోయాడు సార్. 2021లో తీసుకెళ్ళిపోయి వేరే ఊర్లో పెట్టి 20 రోజులు కాపురం పెట్టాడు సార్. కాపురం ఉంచి పెళ్లి చేసుకొని కాపురం అక్కడే 20 రోజులు ఉంచి మళ్ళీ గూడూరు ఇందిరమ్మ కాలనీకి తీసుకొచ్చాడు సార్. ఇందిరమ్మ కాలనీలో వేరే వేరే వాళ్ళ దగ్గర ఇల్లు తీసిచ్చి అక్కడే పెట్టున్నాడు సార్ నన్ను. ఇంకో పెళ్లి చేసుకోవాలని, మేము వడ్డెర కులానికి చెందిన వాళ్ళమని, వాళ్ళు రెడ్డీస్ అని నన్ను పక్కదారి పట్టించి వేరే పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడు సార్. ప్రయత్నిస్తే నేను వెళ్ళి ఆ పెళ్ళి ఆపేశాను సార్. ఈ విధంగా నన్ను పెళ్లి చేసుకో ఉన్నాడు, మీరు ఎట్లా ఇస్తారు అమ్మాయిని అని చెప్పి పెళ్లి కూతురు వాళ్ళకి చెప్పాను సార్. నేను చెప్పి పెళ్ళి ఆపేశాను సార్. ఈ 1.5 సంవత్సరం నుంచి తిరగని పోలీస్ స్టేషన్ అంటూ లేదు సార్. నేను
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము?
గూడూరు 1 టౌన్కి వెళ్ళాను సార్. మళ్ళీ చిలకూరుకి వెళ్ళి నేను చెప్పడానికి చూస్తే వాళ్ళు నన్ను నా మాటలు కూడా పట్టించుకోలేదు సార్. వెళ్తే కేసు తీసుకోవట్లేదు అని చెప్పి 1 టౌన్లోనే కేసు ఇచ్చాను సార్. ఎందుకంటే బనీసాపేటలో పెట్టున్నాడు సార్. బనీసాపేట అంటే 1 టౌన్ కిందకు వస్తుంది సార్. అందుకని 1 టౌన్లో కేసు ఇచ్చాను సార్. నేను 1.5 సంవత్సరం నుంచి నేను తిరగని చోటు అంటూ లేదు సార్, తిరగని పోలీస్ స్టేషన్ అంటూ లేదు సార్. తిరిగినా కూడా నాకు సమాధానం లేదు సార్. అందుకే వాళ్ళ ఇంటికే నేరుగా వచ్చి కూర్చున్నాను సార్ నేను. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ పేరు చిట్టమూరు ప్రమీలమ్మ సార్.
వాళ్ళ అక్క మొగుడు ఆయన పేరు నరేష్ సార్, ఆయన పేరు. వీళ్ళిద్దరే సార్ నాకు అబ్బాయికి కానీకుండా చేస్తుండేది. ఆ అమ్మాయిని చేసుకుంటే మేము చచ్చిపోతాము, వడ్డెర కులానికి చెందిన అమ్మాయి మన ఇంట్లోకి వచ్చేదానికి లేదు, మనం రెడ్లుమి అని చెప్పని ఆ అబ్బాయిని బెదిరించి ఈ విధంగా చేస్తున్నారు సార్. ఇక్కడ బోధనం గ్రామానికి వస్తే ఒక మహిళ అని కూడా చూడకుండా దిలీప్ రెడ్డి అనే ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఎక్కడెక్కడికో తీసుకొని వెళ్ళి ఏదేదో చెప్పిస్తున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను సార్. ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను సార్. నాకు ఆ అబ్బాయి కావాలి, ఆ అబ్బాయితోనే నేను కాపురం ఉండాలి. వాళ్ళు తాళం వేసుకొని వెళ్ళిపోయారు సార్. తాళం వేసుకోపోయినా నేను ఇక్కడే ఉంటాను సార్ ఆ అబ్బాయి వచ్చేంత వరకు. నాకు ఆ అబ్బాయే కావాలి సార్, నేను అతనితో కలిసి ఉండాలి సార్. నాకు ఇంకా ఏం అవసరం లేదు సార్, నాకు ఆ అబ్బాయే కావాలి సార్.
తిరుపతి జిల్లా, మాది తిరుపతి జిల్లా సార్. మేము పెనవరకు పోతుంటే అమ్మాయి చుట్టూ మూడు సంవత్సరాలు తిరిగి అమ్మాయిని ఏదిచ్చి అబ్బాయి మాట్లాడలేక తీసుకొని పోయి పెళ్లి చేసుకొని మాకు తెలియకుండా గూడూరులో ఇందిరమ్మ కాలనీలో కాపురం పెట్టాడు, బనీసాపేటలో కాపురం పెట్టాడు సార్. 1.5 సంవత్సరం క్రితం పెళ్ళికి సిద్ధపడ్డాడు సార్ అబ్బాయి వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మకు తెలియనిది ఏది జరగలేదు సార్. అన్నీ మొత్తం వాళ్ళ అమ్మకు తెలుసు. మా ఇంటికి ఏ టైంలో వచ్చే సంగతి తెలుసు. రేత్రి మా ఇంట్లోనే ఉంటున్నాడు. అవన్నీ మొత్తం వాళ్ళ అమ్మకు తెలుసు సార్. తెలిసి కూడా పెళ్లి చేయాలని చెప్పి చూసింది. మేము పెళ్ళి ఆపేసాం సార్. పెళ్ళి ఆపేసి 1.5 సంవత్సరం అయింది సార్. 1.5 సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరి కాడికి తిరుగుతున్నాను సార్. నేను బిడ్డను తీసుకొని ఎవరు మాకు సహాయం చేయలేదు సార్. కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకొచ్చుకొని ఆరు రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్. ఇక్కడ అమ్మాయిని లోగా పెట్టి తాళం వేసేసారు సార్. వాళ్ళు వాళ్ళ బంధువులు అందరూ వచ్చి తాళం పగలగొట్టి తాళం వేసేసి మళ్ళీ తాళం వేసేసి పోయారు సార్. ఇది ఇక్కడ బోధనంలో గ్రామంలో జరుగుతుంది సార్. ఇది వాళ్ళ అమ్మ, వాళ్ళ బావోళ్ళు, వాళ్ళ అక్కోళ్ళు వీళ్ళందరూ కలిసి నా బిడ్డని ఏదన్నా చేస్తారేమో అని చెప్పని భయం వేస్తుంది సార్ నాకు, నా బిడ్డకి. మేమిద్దరం తప్పితే మాకు ఎవరు లేరు సార్ సహాయము.
ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారు?
ఒడ్డోళ్ళమని సార్, ఒడ్డోళ్ళమని వాళ్ళ కులం తక్కువ, అమ్మాయి ఇంట్లోకి వచ్చేదానికి లేదు అని చెప్పని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్ అమ్మాయిని.
అబ్బాయి తరపునేనా లేకపోతే ఇంకెవరు?
అబ్బాయి తరపునే వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్కోళ్ళు, వాళ్ళ బావ వాళ్ళు సార్ చేస్తున్నారు సార్ ఆ పని.
వాళ్ళ పేర్లు ఏమన్నా తెలుసా మీకు?
ఆమె పేరు చిట్టమూరు ప్రేమేలమ్మ, వాళ్ళ బావ పేరు నరేషు, వాళ్ళ అక్క పెద్దక్క మాద్రి, వాళ్ళ పెద్దక్క పేరు మాద్రి. చేస్తున్నారు సార్, ఏదిస్తున్నారు సార్ అమ్మాయిని. అందుకే 6 రోజుల నుంచి నేను 1.5 సంవత్సరం వెయిట్ చేసినాను సార్. అబ్బాయికి టైం ఇచ్చాను సార్, వస్తాడులే తీసుకొని పోతాడులే అనుకున్నాను సార్, కుదరలేదు. నాకు వెనక ముందు ఎవరు లేరు, నేను భర్త లేని దాన్ని, నా బిడ్డను పెట్టుకొని ఉన్నాను. మహిళా సంఘం వాళ్ళు దయచేసి నా బిడ్డకు న్యాయం చేయమని నేను ఈడో ముందరకు వచ్చినానమ్మా. నాకు సహాయం చేయండి మేడం లారా.